పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లో ఈరోజు గోదావరిఖని photo and videographers welfare association ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా భక్తుల దాహార్తిని తీర్చుటకు మజ్జిగ పంపిణీ, పానకం పంపిణీ మరియు పులిహోర మహాప్రసాద పంపిణీ కార్యక్రమాన్ని ట్రాన్స్జెండర్లచే ప్రారంభించడం జరిగింది. ఇట్టి మజ్జిగ పంపిణీ శిబిరం గురించి అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డి భాస్కర్ మాట్లాడుతూ.
గత 18 సంవత్సరాల నుంచి గోదావరిఖని photo and videographers welfare association ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమము 18 సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతూ వస్తూ ఉన్నది. అసోసియేషన్ ద్వారా భక్తుల దాహార్తిని తీర్చుటకు, ఎండలో ఎండ వేడి తాపానికి మజ్జిగ చలువ చేస్తుంది అన్న ఆలోచన మీద మజ్జిగ ఉన్ను బెల్లం పానకం ఈరోజు గత 18 సంవత్సరాల నుంచి చేస్తూ, ఈ సంవత్సరం పులిహోర ప్రసాదాన్ని కూడా అందించాలి భక్తులకు అన్న ఆలోచన మీద ఈ సంవత్సరం నుంచి గోదావరిఖని photo and videographers welfare association ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ కూడా కార్యక్రమాన్ని కూడా చేపట్టి, ఈ యొక్క భక్తులకు మేము మా అసోసియేషన్ ఉన్నది అని చెప్పేసి అందరికీ తెలియజేసే ఉద్దేశంగా ఈరోజు ఈ సంవత్సరం నుంచి పులిహోర పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టినాం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి సందర్భంగా పెద్దపల్లి జిల్లా అలాగే గోదావరిఖని photo and videographers welfare association పక్షాన శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ భక్తులందరినీ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.